నేను రోజు అనుకుంటూ ఉండేదాన్ని, ఆయనకు కూడా ఏదన్నా జాబ్ దొరికితే బాగుండు, ఏదో కొంచెం కష్టాల్లో కొంచెం ఇదిగా ఉంటుంది కదా, ఇంకొంచెం ముందుకెళ్ళటానికి దేవుడు మాకు అవకాశం ఇస్తాడు కదా అని ఎంతో ఏడ్చుకుంటూ నేనైతే ఒకటే అనుకున్నానండి. ఈరోజు నేను బతున్నానంటే దేవుడిచ్చిందే. ముందుగా నేను నిజంగా మేరీ అన్నయ్య గారికి ధన్యవాదాలు చెప్పాలండి. నన్ను ఈ సావాసంలో తీసుకురావడమే దేవుడు మాకు ఇచ్చిన గొప్ప బహుమానం అండి. నిజంగా ఈ సావాసం లేకపోతే నేను, నా భర్త, నా పిల్లలు చనిపోదుమేమో. మమ్మల్ని ఇక్కడ నడిపించినందుకు ఆ దేవుడికి కోట్లాది కొలది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నానండి నేను. అయితే నేను మొన్న సాయంకాలం ఏడ్చుకుంటూ పడుకున్నానండి, ప్రార్థన చేసుకుంటూ, తండ్రి ఈ భారం నేను మోయలేకపోతున్నాను, ఇన్ని బాధలు ఉన్నాయి, ఇన్ని కష్టాలు ఉన్నాయి, ఎన్ని కట్టాలన్నా చేయాలన్నా నా వల్ల అవడం లేదు. ఆయనకు కూడా ఏదన్నా జాబ్ ఉంటే ఏదన్నా నీ దయ నీ మీదే పెట్టాను నా బాధ నా భారం అంతా అని నేర్చుకున్నప్పుడు, ఎప్పుడో ఒకసారి మేము నరసాపురం వచ్చినప్పుడు సంవత్సరం క్రితం అప్లికేషన్ పెట్టారండి ఆయన ఒక జాబ్కి. అయితే ఆయన నిన్న మధ్యాహ్నం ఫోన్ చేసి, అంటే మీరు పలానాది అప్లికేషన్ పెట్టారు కదా, మీకు జాబ్ ఉందండి రండి అని మా వారికి ఫోన్ చేశారండి. నిన్న 4 గంటలకు వెళ్ళి కలిచారండి ఆయన. రేపు నుంచి రమ్మన్నారండి ఆయన. దేవుడు మాకు గొప్ప కార్యం చేశాడండి, అందుకు దేవునికి వందనాలు చెప్తున్నానండి. అంతే కదండి, నేను కర్రీ పాయింట్ పెట్టుకున్నప్పుడు అన్న వచ్చి ప్రార్థన చేసి ఒక తైలం ఇచ్చారండి. ఇది మనం చెప్దాం అనుకున్నాను, మర్చిపోయానండి. తైలం ఇచ్చారండి. అయితే నేను వంట చేసేటప్పుడు మాత్రం ఏది కూడా రుచి చూడనండి, ఇది టేస్ట్ ఎలా ఉందని కూడా టేస్ట్ చేయను నేను. అయితే నేను ప్రార్థన అంతా వంటలన్నీ అయిపోయిన తర్వాత ఆ తైలము ప్రతి వంటలోని చల్లుతానండి. అయితే తిన్న తర్వాత నేనే అనుకుంటా, ఇంత బాగుంది ఇది, దేవుడు ఇందులో మహిమ ఉంది, ఇదంతా ఆ తైలం వల్ల మహిమ వచ్చిందని నేను నమ్ముతాను, నా విశ్వాసం అండి అది. మా కోసం మా కుటుంబం కోసం ప్రార్థన చేయండి. దేవుడు సాక్ష్యం దీవించిన గాక.
ఇప్పుడు ప్రత్యేకంగా మనం మార్చి నెలంతా కూడా 31 రోజులు కంటిన్యూస్గా ప్రతి ఇంట్లో మనం ప్రార్థన పెట్టాం, కాటేజీ ప్రేయర్స్ పెట్టాం. కాటేజీ ప్రేయర్స్ పెట్టినప్పుడు నేను చెప్తా ఉన్నాను, దేవుని యొక్క ప్రార్థనా బలిపీఠాలు ప్రతి కుటుంబంలో ఉండాలని చెప్పి. కాబట్టి ప్రతి కుటుంబంలో కూడా ప్రార్థనా బలిపీఠాలు స్థాపించుకొని ప్రార్థన ధూపం వేయాలి అని చెప్పాను. నిజంగా దేవుడు ఎప్పుడైతే నన్ను ఆత్మతో నడిపించి కార్యక్రమం చేస్తూ వచ్చానో ఒక్కొక్క కుటుంబంలో ఒక్కొక్క కార్యం చేయడం ప్రభు ప్రారంభించాడు. ఈరోజు మీరు విన్నది మొదటి సాక్ష్యం. ఇక నుంచి మీరు సాక్ష్యాలు వింటూనే ఉంటారు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభు గొప్ప మేలులే కాదండి, నేను చూస్తున్నాను గొప్ప రక్షణ కార్యాలు. ఒక్కొక్కరి హృదయము ప్రభు తట్టు సంపూర్ణంగా తిరిగే గొప్ప కార్యాలు జరగబోతున్నాయి. వారు ఇందాక కూడా నేను అనౌన్స్ చేసినప్పుడు చాలామంది ప్రభు కొరకు వారిని ఎలా సిద్ధపరిచాడు అని చెప్తా ఉన్నప్పుడు నేనే ఆశ్చర్యపోయాను. ప్రభువు వీరిని ఇందుకొరకు సిద్ధపరిచాడా, వీరిని ఇందుకొరకు ఉంచాడా అని నేను ఆత్మలో గ్రహించినప్పుడు నాకే చాలా ఆశ్చర్యం అనిపించింది. కాబట్టి ప్రభు ఎవరిని ఎలా వాడుకుంటాడో, ప్రభు ఎవరి కొరకు ఎలాంటి కార్యాలు సిద్ధం చేశాడో అది ఆత్మ ద్వారా మాత్రమే మనం తెలుసుకోగలం. అవి.